మంథని నియోజకవర్గం బీసీల కోసమే మేనిఫెస్టో రాస్తున్నా అని ప్రగల్భాలు పలికిన manifesto committee chairman Manthani MLA Duddilla Sridhar Babu Eshwarachari మృతికి బాధ్యత వహించాలని మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ డిమాండ్ చేశారు. బీసీ రిజర్వేషన్ల విషయంలో ఆత్మహత్య చేసుకొని వీరమరణం పొందిన ఈశ్వరాచారి మృతికి సంతాపం తెలుపుతూ శుక్రవారం సాయంత్రం మంథని పట్టణంలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించి ప్రధాన చౌరస్తాలో నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
సాయి ఈశ్వరాచారి, సాయి ఈశ్వరాచారి, బీసీ రిజర్వేషన్ల పోరాట యోధుడు సాయి ఈశ్వరాచారి.
సాయి ఈశ్వరాచారి, ఉద్యమకారుడు ఈశ్వరాచారి.
రిజర్వేషన్లు కావాలని పోరాటం చేస్తూ నా మరణం 80% ఉన్నటువంటి బీసీలకు వాళ్ళ జీవితాలలో వెలుగులు రావాలని, విద్య, ఉద్యోగాలు, రాజకీయాలలో రిజర్వేషన్లు రావాలని ఇవాళ ఒంటిపైన కిరోసిన్ పోసుకొని తన ప్రాణాలను అర్పించినటువంటి బీసీల కోసం, వారి వెలుగుల కోసం ప్రాణాలను అర్పించిన తమ్ముడు సాయి ఈశ్వరాచారి మృతికి సంతాపంగా వారి మృతికి పూర్తి బాధ్యత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే వహించాలని, దేశమంతా రిజర్వేషన్లను వాడుకొని గెలవాలని చూస్తే కర్రు కాల్చి వాత పెట్టిరు బీహార్ ప్రజలు. అయినా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి రాదు. కాంగ్రెస్ పార్టీని నీతిని అర్థం చేసుకోనన్ని రోజులు బీసీలకు ఇదే విధమైనటువంటి గతి పడుతుందనే విషయాన్ని గమనించాలని కోరుతూ, ఇవాళ ఈశ్వరాచారి ఆ రోజు తెలంగాణ కోసం శ్రీకాంతాచారి అయితే ఇవాళ బీసీల కోసం ఈశ్వరాచారి. మరి ఈ చారీల వల్లనే వెలుగొస్తుందా ఏందో, ఆ చారీలు ఇంకొకరు చావకుండా ఉండాల్సిన అవసరం ఉన్నది, పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నదని ఈ సందర్భంగా మరి బీసీ సమాజాన్ని కోరుకుంటూ, ఈ పోరాటం వృధా పోదని కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తూ, ఈ కార్యక్రమంలో ఇవాళ క్యాండిల్ కార్యక్రమంలో మా వాళ్ళు సర్పంచ్ రకరకాల గ్రామాలలో పోటీలలో ఉన్నప్పటికీ హుటాహుటిన పిలిచిన వెనువెంటనే విచ్చేసిన మీ అందరికి కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న పత్రికా మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్సుమాంజలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మరి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జోహార్ ఈశ్వరాచారి, జోహార్ ఈశ్వరాచారి.